హాయ్ హలో నమస్తే, welcome back to my channel Handhapat twenty twenty. ఈరోజు మన రెసిపీ వచ్చి సంక్రాంతి స్పెషల్ సకినాలు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఐదు కిలోల రేషన్ బియ్యం తీసుకొని చెరిగి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఓవర్ నైట్ నానబెట్టాలి. ఇలా నానబెట్టడం వలన సకినాలు విరక్కుండా గుల్లగా వస్తాయి. అలా నానబెట్టుకున్న బియ్యాన్ని నెక్స్ట్ డే మార్నింగు జల్లెట్లో వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. ఆ తర్వాత ఈ బియ్యం మొత్తాన్ని పిండి పట్టించాలి. ఐదు కిలోల పిండికి రెండు కిలోల నువ్వులు పోసుకోవాలి. నువ్వుల్లో వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కొని నేను చూపించిన విధంగా ఇలా గాలించుకోవాలి. ఇలా గాలించడం వలన ఇసుక తగలకుండా ఉంటుంది. ఇలా గాలించుకున్న నువ్వుల్ని జల్లెట్లో వేసుకోవాలి. ఇలా జల్లెట్లో వేయడం వలన నువ్వుల్లోని వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. హాఫ్ కప్పు ఓమా తీసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా కడిగి గాలిచ్చి జల్లెట్లో వేసుకోవాలి. మనం తీసుకున్న పిండిలో తగినంత ఉప్పు వేసుకొని పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి అంతా కలుపుకోవాలి. అలాగే మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఓమను నువ్వులను కొద్ది కొద్దిగా పిండిలో వేసుకొని పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ పిండి ఎక్కువ క్వాంటిటీ ఉండడం వలన అమ్మతో కలిపిస్తున్నాం. పండగ కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాము. సో అమ్మతోనే చేపిస్తున్నాం ఇవాళ.
ఈ పిండిలో తగినన్ని వాటర్ పోస్తూ మంచిగా కలుపుకోవాలి. మనం ఎంత మంచిగా కలుపుకుంటే సకినాలు విరక్కుండా చక్కగా వస్తాయి. ఇలా కలుపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు సకినాలు చుట్టుకోవడానికి మందపాటి చెద్దరి తీసుకొని పరుసుకోవాలి. వేరొక గిన్నెలో కొద్దిగా పిండి తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఐదు చుట్లు వచ్చేలాగా సకినాన్ని చుట్టుకొని అందులో గౌరమ్మను పెట్టి పసుపు కుంకుమ వెయ్యాలి. ఆ తర్వాత మేము కూడా పసుపు కుంకుమ పెట్టుకొని గౌరమ్మకు నమస్కరించి సకినాలు చుట్టడం స్టార్ట్ చేసాం. ఇలాగే సకినాలన్నీ చుట్టుకోవాలి. సకినాలన్నీ చుట్టుకున్న తర్వాత కాసేపు ఆరనివ్వాలి.
నాకైతే సకినాలు వేయడం రాదు. అక్క వాళ్ళ ఇంట్లో ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా లావు లావుగా వచ్చేసాయి. మొత్తానికైతే సకినాలు చుట్టడం నేర్చేసుకున్నాను.
సకినాలు చుట్టుకోవడం పూర్తయిపోయింది. ఎలా వచ్చాయో చూడండి సకినాలు. పర్వీన్ ఎలా చేసిందో చూడండి.
నేను బాగానే వేసానులే అబ్బా. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాం.
ఇప్పుడు మేము టూ కేజెస్ ఆయిల్ వేసుకుంటున్నాం.
డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాం కాబట్టి ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒక్కొక్క సకినం తీసుకొని వేరొక ప్లేట్లో నేను చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి.
ఆయిల్ హీట్ అయిపోయింది, డీప్ ఫ్రై చేసేసుకుందాం. సకినాలు నూనెలో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే
సకినాల్లోని నువ్వులు పేలుతాయి కాబట్టి ఆయిల్లో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. తర్వాత ఈ గారెల పుల్లతోని మనం అటు ఇటు తిప్పుకొని కాల్చుకోవాలి సకినాలన్నీ.
చూడండి, సకినాలు కలర్ చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం తీసేసుకోవడమే.
సకినాలన్నీ ఇలాగే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అమ్మ చేతి సకినాలు రెడీ.
అమ్మ చేతి సకినాలు రెడీ.
అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. Like, share, subscribe to my channel. Bye bye. Close.